స్టేట్ లెవెల్ అనేసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్ మనది ఆంధ్రప్రదేశ్ తీసుకుంటాం. ఆంధ్రప్రదేశ్ then దాని కమ్స్ అండర్ ఏమొస్తుంది అంటే డిస్ట్రిక్ట్స్, ఓకేనా? స్టేట్, డిస్ట్రిక్ట్. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక 26 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, ఓకేనా? దాంట్లో చిత్తూరు మనది. చిత్తూరు ఒక డిస్ట్రిక్ట్ తీసుకుంటాం. చిత్తూరు కింద ఎన్ని మండలాలు ఉన్నాయి, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక 31 మండలాలు ఉన్నాయి, ఓకేనా? ఆ 31 మండలాల్ని ప్రాజెక్ట్స్ కింద డివైడ్ చేస్తారు, ఓకేనా? దాన్ని ఇక్కడ ఎలా డివైడ్ చేస్తారంటే 12 ప్రాజెక్ట్స్ గా డివైడ్ చేస్తారు. ఒక డిస్ట్రిక్ట్ తీసుకొని నేను మీకు ఎగ్జాంపుల్ ఒక డిస్ట్రిక్ట్ తీసుకొని చెప్తున్నా, చిత్తూరు డిస్ట్రిక్ట్, ఓకేనా? ఆ చిత్తూరు డిస్ట్రిక్ట్ ని 12 ప్రాజెక్ట్స్ గా డివైడ్ చేసుకున్నారు, ఓకేనా? ఆ 12 ప్రాజెక్ట్స్ కి ఒక్కొక్క సిడిపిఓస్ ఉంటారు. వాటిని సెక్టార్ బేసిస్ లో డివైడ్ చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చిత్తూరు డిస్ట్రిక్ట్ ఒక 97 సెక్టార్స్ ఉన్నాయి, ఓకేనా? ఆ 97 సెక్టార్స్ కి 97 మెంబర్స్ సూపర్వైజర్స్ ఉంటారు. కొన్ని ప్లేసెస్ లో వేకెంట్ ఉంటుంది. ఆ వేకెంట్ ప్లేసెస్ ని అదర్ సూపర్వైజర్స్, ఆ ప్రాజెక్ట్ లో ఉండే వేరే సూపర్వైజర్స్ వీళ్ళు కూడా కొన్ని తీసుకొని వాళ్ళు ఆ anganwadi వర్కర్స్ కి సపోర్ట్ చేస్తూ ఉంటారు, ఓకేనా? ఇక్కడ మనకు 97 సెక్టార్స్ ఉన్నాయి, ఓకేనా? వాటి కింద anganwadi సెంటర్స్ వస్తాయండి. anganwadi సెంటర్స్ మనకి ఎన్ని ఉన్నాయి? 420 anganwadi సెంటర్స్ ని వాళ్ళు ఈ 97 సెక్టార్స్ గా డివైడ్ చేస్తుంటారు. 12 ప్రాజెక్ట్స్ కింద డివైడ్ చేస్తుంటారు. ప్రాజెక్ట్ వైజ్ తీసుకున్నామంటే మనకి నియర్లీ ఒక 200 250 బిలో anganwadi సెంటర్స్ ని స్ప్లిట్.